అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజు పూజిస్తూ పవిత్రంగా భావించే మొక్కల్లో తులసి మొక్క ఒకటి. ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా తులసి మొక్క తప్పకుండా ఉంటుంది. తులసి మొక్క ఇంట్లో ఉన్నట్లయితే చాలా మంచిది. తులసి మొక్కను లక్ష్మీదేవి యొక్క స్వరూపము అని భావిస్తారు. శ్రీ మహావిష్ణువుకి తులసి అంటే చాలా ఇష్టము. తులసి మొక్కను ప్రతిరోజు పూజించినట్లయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. వాళ్ళిద్దరి అనుగ్రహము కనుక లభించినట్లయితే ఇంట్లో సిరి సంపదలు విల్లువెత్తుతాయి. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారని చెప్తుంటారు. ప్రతిరోజు ఉదయము తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయి. అలాగే తులసి మొక్కతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. కొన్ని తులసి ఆకులను తీసుకొని ఎర్రటి గుడ్డలో కట్టాలి. దీన్ని డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే పర్సు ఎప్పటికీ కూడా ఖాళీగా ఉండదు. డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజలో తులసి ఆకులను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే ఎన్నో సమస్యలు వస్తాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలంటే ఇంట్లో తులసి ఆకులు కలిపిన నీటిని ఇంటి మూలల్లో చల్లాలి. దీనివల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో వాతావరణం ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి ఉదయము సాయంత్రము దీపం వెలిగించేటట్లయితే లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము లభిస్తుంది. తులసి పూజ చేసేటప్పుడు తులసి మంత్రాన్ని పఠిస్తే అన్ని రకాల ఆర్థిక సమస్యలు దూరమైపోతాయి. కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహాలు జరగకుండా అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు తులసాకులను పాలలో కలిపి శివలింగానికి అభిషేకం చేసినట్లయితే తప్పకుండా వివాహానికి ఏర్పడుతున్న అడ్డంకులు తొలగిపోతాయి. తులసాకులతో చేసుకునే పరిహారాలు మన కోరికలను నెరవేర్చడంలో ఎంతో ఉపయోగపడతాయి. ఒక పదకొండు తులసాకులను తీసుకొని సింధూరంలో నూనె కలిపి తులసాకులపై రామనామాన్ని రాయాలి. ఆ ఆకులతో మాలగా చేసి ఆంజనేయుడికి సమర్పించాలి. ఇలా చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఒక నాలుగైదు తులసాకులను బాగా శుభ్రం చేసి వాటిని నీటితో నింపిన ఇత్తడి పాత్రలో వేయాలి. ఇలా చేస్తే ప్రతికూల శక్తి తగ్గిపోతుంది. ప్రతిరోజు పూజ చేసిన తర్వాత తులసాకులు కలిపిన నీటిని ఇంటి గుమ్మం మీద చల్లుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఇంట్లో తులసి మొక్క ఉంటే సరిపో.
ప్రతి ఒక్కరూ ఇంట్లో తులసి మొక్కను వేసుకుంటారు. అలా మొక్క వేసుకోగానే సరిపోదు. ప్రతిరోజు తులసి పూజ చేసి తులసి మొక్కకు నీరు పోయాలి. ఇలా తులసికి పూజ చేస్తేనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. తులసి మొక్కకు నీరు సమర్పించిన తర్వాత మూడు ప్రదక్షిణలు చేయాలి. ఏకాదశి రోజు రాత్రి సమయంలో ఆదివారాల పూట తులసి ఆకులను తెంపకూడదు. అలాగే గ్రహణ సమయంలో కూడా ఈ ఆకులను తెంపకూడదు. ఎండిపోయిన తులసి ఆకులు రాలిపోతే వాటిని అలాగే కసువులో చిమ్మకూడదు. మొక్క సమీపంలో చిన్న గుంత తీసి అందులో ఆకులు వేయాలి. అలాగే స్నానం చేయకుండా ఎప్పుడూ తులసి మొక్కను తాకకూడదు. తులసి మొక్కను మనము పూజ చేసుకునే తులసి మొక్క దళాలను పూజ కోసము తుంచుకోకూడదు. పూజకు తులసి దళాలు కావాలంటే మనము వేరే మొక్కను పెంచుకొని దాని నుంచి కోసుకోవాలి. తులసి మొక్కను ఎప్పుడూ సరైన దిశలో పెడితేనే లాభాలు కలుగుతాయి. తూర్పు దిక్కున తులసి మొక్క పెట్టుకోవటము చాలా మంచిది. ఒకవేళ అక్కడ పెట్టే అవకాశం లేకపోతే ఉత్తరం వైపు కానీ ఈశాన్యంలో కానీ పెట్టుకోవచ్చు. సోమవారం రోజు తులసి చెట్టు ఎదురుగా పిండితో తయారు చేసిన ప్రమిదలో నెయ్యితో దీపం వెలిగించి పూజించాలి. ఈ దీపంలో చిటికెడు పసుపు వేసి తులసి చెట్టు ఎదురుగా దీపం పెట్టడం వల్ల అన్ని సమస్యలు దూరం అవుతాయి. ప్రతిరోజు తులసి చెట్టుకు పూజ చేసిన తర్వాత కొంచెం బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము లభిస్తుంది. అయితే మనము పూజ చేసేటప్పుడు శివుని పూజించేటప్పుడు కానీ గణేషుని పూజించేటప్పుడు కానీ తులసి ఆకులను ఉపయోగించకూడదు. పొరపాటును కూడా శివుడికి వినాయకుడికి ఎట్టి పరిస్థితుల్లో తులసి ఆకులతో పూజ చేయకూడదు. తులసి మొక్క ఎండిపోయిన తర్వాత చెత్త కుప్పలో కానీ ఎవరు తొక్కే ప్రదేశంలో కానీ వేస్తే అనేక రకాల నష్టాలు వస్తాయి. ఎండిపోయిన తులసి మొక్కను శుక్రవారం రోజు పవిత్రమైన నదిలో నిమజ్జనం చేయాలి. ఆ మొక్కను తొలగించిన తర్వాత ఇంట్లో కొత్త తులసి మొక్కను నాటాలి. తులసి మొక్కను ఎప్పుడు భూమిలో నాటడం మంచిది కాదు. ఏదైనా కుండీలో నాటితేనే మంచి ఫలితాలు వస్తాయి. ప్రతి శుక్రవారం రోజు తులసి మొక్కను పూజ చేస్తే ఐశ్వర్యంతులు అవ్వటము ఖాయము. శుక్రవారము ఉదయమే నిద్రలేచి స్నానమాచరించిన తర్వాత తులసి మొక్కను పూజించినట్లయితే పసుపు కుంకాలు పది కాలాల పాటు ఉంటాయి. ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసే ఏకైక మొక్క తులసి మొక్క. ఈ తులసి మొక్కను ఉదయము సాయంత్రము పూజ చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని నోట్లో గంగాజలముతో తులసిని కలిపి వేస్తారు. దీన్ని బట్టే తులసి మొక్క యొక్క ప్రాధాన్యత ఎంతో మనకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.